నమస్తే, welcome to ARK TV. Kumari aunty పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. యూట్యూబ్ ఫుడ్ బ్లాగర్స్ వల్ల ఆమె పేరు నెట్టింట మారుమోగింది. మీది మొత్తం 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా అంటూ ఆమె చెప్పిన మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. Kumari aunty food centre viral కావడంతో పెద్ద ఎత్తున జనాలు ఆమె వద్దకు చేరుకుంటున్నారు. అలాగే యూట్యూబర్స్ కూడా ఆమె ఫుడ్ సెంటర్ను చేరుకొని వీడియోలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కుమారీ ఆంటీ ఫుడ్ సెంటర్ వద్ద వచ్చే వారి వల్ల అక్కడ విపరీతంగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతోంది. దీంతో ట్రాఫిక్ పోలీసులు కుమారి ఆంటీకి షాక్ ఇచ్చారు. ఆమె ఫుడ్ కౌంటర్ను నిలిపివేయాలని తెలిపారు. మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్ వద్ద కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ వల్ల ట్రాఫిక్ ఏర్పడుతుంది. దానివల్ల ఇతర వాహనాలకు ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఆమె ఫుడ్ సెంటర్ను వేరే చోటకు మార్చుకోవాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. ఈ తరుణంలో కుమారి ఆంటీ మీడియా ముందుకు వచ్చి తన బాధను వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ ఆంటీకి టాలీవుడ్ హీరో sundeep kishan మద్దతుగా నిలిచారు. ఎంతో మంది వ్యాపారం చేసే మహిళలకు ఆమె స్ఫూర్తిదాయకమని sundeep kishan ట్వీట్ చేశారు. సాధ్యమైనంత వరకు ఆమెకు సాయం చేస్తానన్నారు. దీంతో కుమారి ఆంటీ అభిమానులు సందీప్ కిషన్ను అభినందిస్తూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు.